తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలలో భాగంగా వేములవాడలోని అమరవీరుల స్తూపం నుండి గుమ్మి పుల్లయ్య స్తూపం వరకు సిపిఐ నాయకులు కడారి రాములు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో వేములవాడ నియోజకవర్గ స్థాయిలో భారత కమ్యూనిస్టు పార్టీ హయాంలో ఎన్నో ఎకరాల భూములు పేదలకు అందించామని, 100 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో పేదల కోసం, కార్మికుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సిపిఐ పార్టీ ఎనలేని పోరాటాలు చేసిందని అన్నారు. గతంలో నాంపల్లి, పల్లగుట్ట, తిప్పాపురం, బూడిదకుంట, మర్రిపల్లి, వేములవాడ, ఎల్లమ్మగుడి వద్ద పేదలకు ఇచ్చినట్లు భూములను బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగిందని, ఆ స్థలాలను విచారణ జరిపి రైతులకు అందించాలని అన్నారు. కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, గడ్డం తిరుపతి రెడ్డి, అనభేరి ప్రభాకరరావు, కేవి శ్రీనివాసరెడ్డి, గుమ్మి పుల్లయ్య లాంటి వారు పేదల కోసం, విముక్తి కోసం పనిచేశారని, వేములవాడ నియోజకవర్గంలో పేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు కాంగ్రెస్ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సుదర్శన్, వేములవాడ పట్టణ సిపిఐ కార్యదర్శి ఎల్లా దేవరాజు, రూరల్ మండల కార్యదర్శి పండుగ పోచమల్లు, బీడీ కార్మిక సంఘం జిల్లా నాయకురాలు కేవి అనసూర్య, మున్సిపల్ కార్మిక సంఘం కార్యదర్శి పందుల మల్లేశం, గ్రామ పంచాయతీ కార్మిక సంఘం జిల్లా నాయకులు దొడ్రపల్లి రవీందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు, మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్, కల్లెపల్లి నర్సయ్య, కోరెపు క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా చుట్టూ మారుమూల ప్రాంతంలో ఇలా అప్పుడు నిరుపేదలకు, దళితులకు, రైతులకు ఇచ్చినటువంటి జాగాలను ఇలా తీసివేసి ఆ ఒక బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఇలా అవి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. వేములవాడ నియోజకవర్గ స్థాయిలో ఎన్నో ఎకరాల భూములు అప్పుడు నిరుపేదలకు వంచినటువంటి జాగాలను ఇలా లాక్కున్నటువంటి పరిస్థితి. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాం అని దళితుల దగ్గరనే దాడులు చేస్తూ ఆ జాగాలను గుంజుకున్నటువంటి పరిస్థితి. ఇలా దాని మీద ఎలాంటి విచారణ జరపకుండా ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో ఇలా రైతులకు పూర్తిగా పట్టాలను తిరిగి అందించాలనేది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే విధంగా చెక్కపల్లి ఇటు లాంటి ప్రాంతంలో ఇప్పటికి కూడా కొన్ని బ్లాక్ లిస్ట్ లో ఉన్నటువంటి పరంపోగు జాగులను, ఆ ఒక్క కబ్జాలో ఉన్నటువంటి జాగాలను కూడా పూర్తి స్థాయిలో పేద కుటుంబాలకు, లేనటువంటి వాళ్లకు, లేదా ప్రభుత్వ ఏదైనా ఆఫీసులకు కానీ ఆడుకోవాలనేది కూడా ఆ జాగాలను పూర్తి స్థాయిలో వెనుకకు తీసుకోవాలని కూడా మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. అదే విధంగా డబల్ బెడ్రూమ్లు కూడా పూర్తి స్థాయిలో పేద కుటుంబాలు ఉన్నటువంటి పేదలకు అందించాలి. అదే విధంగా ఉద్యోగులకు పూర్తి స్థాయిలో పర్మనెంట్ ఉన్నటువంటి ఉద్యోగులను ఇలా పూర్తి స్థాయిలో జీతాలలో సవరణలో లోపం జరుగుతూ ఉంది. గతంలో కూడా చెప్పినాం, ఇలా ఓంగాళ్ళకు కూడా మా ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు ఓంగాళ్ళకు ఇక్కడ ఇచ్చే జీతాలలో వేతన సవరణ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కూడా చెప్పడం జరిగింది. అటువంటి కూడా ఎలాంటి ఆలోచన చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇలా ఆ ఒక్క ఉద్యోగులను గుర్తించి ఇలా సెకండ్ ఏఎన్ఎంలు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేయక, ఉద్యోగాలు పర్మనెంట్ చేయక, ఆ జీతాల సవరణ చేయక ఎలాంటి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నా ఆ ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. కరోనా టైంలో సెకండ్ ఏఎన్ఎంలు ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా వాళ్ళ యొక్క పిల్లలను ఇల్లు
ఇలా ఏ పార్టీ అయినా కానీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోకుండా వాటిని విస్మరిస్తూ మరి ఓట్ల కోసము, వాళ్ళ ఆధిపత్యం కోసము ఈ రోజుకు జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో కానీ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కానీ ఒక్కరంటే ఒక్కరు లేనటువంటి వాళ్ళు ఇవాళ ఈ దేశంలో కేంద్రంలో అధికారాన్ని చెలాయిస్తున్నారు. హిందూ మతోన్మాదులు ఈ దేశంలో ఉన్నటువంటి మతాలని, కులాన్ని రెచ్చగొడుతూ పబ్బం గడుపుకుంటున్నటువంటి హిందూ మతోన్మాదులు ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తూ ఇది ప్రజల కోసం ఎట్టి చాకిరికి వ్యతిరేకంగా జరిగింది కాదు, ఇది హిందూ ముస్లింలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అని చెప్పి వక్రీకరిస్తున్నారు. అందుకని ఖబర్దార్ బీజేపీ మతోన్మాదులారా, ఈ వక్రీకరణను మానుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ హెచ్చరిస్తూ ఉంది. అంతేకాకుండా ఇవల్ల మొత్తం మనం చూస్తున్నాం, ఇలా తెలంగాణలో కానీ ఛత్తీస్గఢ్లో కానీ మొత్తం దండకారణ్యంలో మరి కగారు పేరుతో జరుగుతున్నటువంటి హత్యాకాండ ఏదైతే ఉందో అది ముమ్మాటికి ప్రజలపై, ప్రజా హక్కులపై, ఆదివాసీలపై జరుగుతున్నటువంటి హత్యాకాండ. ఈ హత్యాకాండను తక్షణమే ఆపాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఆపరేషన్ కగారు పేరుతోని 2026 మార్చి 31 కల్లా ఈ యొక్క నక్సలిజాన్ని అంతమొందిస్తామని చెప్పడం అని అంటే ఎర్ర జెండాను అంతమొందించడమే అవుతుంది తప్ప ఇంకోటి కాదు. అందుకని ఎర్ర జెండాను అంతమొందించేటువంటి సత్తా ఎవరికి లేదు. అది దానికి భారత ప్రజలు, ఇవాళ శ్రామిక ప్రజలు ఇవాళ నెత్తురొడ్డి పోరాడి సాధించుకున్నటువంటి జెండానే ఈ యొక్క ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండాకు మరణం లేదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అందుకని వెంటనే ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపివేయాలని, ఆ యొక్క సమస్యలను పరిష్కరించాలని, ఇలా దండకారణ్యంలో జరుగుతున్నటువంటి భూమి ఖనిజ సంపద పైన గురిపెట్టి జరుగుతున్నటువంటి దాడుల్ని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా మొత్తం ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆనాడు ఈ జిల్లాకు సంబంధించినటువంటి బద్దం ఎల్లారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి.